హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ మీ మీద మీ పర్సన్కి జెన్యున్గా ఫీలింగ్స్ ఉన్నాయా లేవా, అంటే మీ పర్సన్ నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తున్నారా, వాళ్ళకి మీ మీద ప్రేమ ఉందా లేదా, వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు. కొంతమందికి డౌట్ ఉంటుంది కదా, మీ పర్సన్ ప్రేమిస్తున్నారా, నటిస్తున్నారా, అసలు జెన్యున్ లవ్ ఉందా, నేనంటే ఇష్టమేనా అని. సో మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉందా, అలాగే జెన్యున్గా ఇష్టం ఉందా, అలాగే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. ఫైనల్గా రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్, రిలేషన్ కంటిన్యూషన్ ఉందా లేదా అనేది కూడా చూద్దాం. సో ఫైనల్ దాకా చూడండి. అండ్ ఇప్పుడైతే మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్, నో కాంటాక్ట్లో ఉన్న, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడుకోపోతున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చుకుంటున్నా, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్నా, సో ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మార్పు వస్తుందండి మీ పర్సన్లో, అది కూడా గుడ్ మార్పే, మంచి మార్పే రాబోతుంది, రీబర్త్ అవుతుంది. ఎస్, పాత బిహేవియర్ అంతా మీ పర్సన్ది ఎండ్ అయిపోయి కొత్తగా వాళ్ళకి బిహేవియర్ వస్తుందంట. సో వాళ్ళలో మార్పు వస్తుంది. ఆ మార్పు ఏంటి అనేది చూద్దాము. డెత్ కార్డ్కి క్లారిఫై. సో మార్పు మంచిది అనమాట, ఎందుకంటే వాళ్ళలో మార్పు వస్తుంది, చేంజ్ వస్తుంది. అంటే పాస్ట్లో మీ పర్సన్ మీకు దూరంగా ఉందాం అనుకొని కానీ, ఈ రిలేషన్ తెగదెంపులు చేసుకొని కానీ, నువ్వు నాకు అవసరం లేదని కానీ, మీతో సరిగా మాట్లాడకపోవడం, సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడం, తక్కువ మాట్లాడటం, ఇలాంటి మీతో గొడవలు పెట్టుకోవడం, బ్లాక్డ్ వేయడం, సైలెంట్గా ఉండడం, ఇలాంటి సిచ్యువేషన్ ఉంటే కనుక మీ పర్సన్లో రీబర్త్ అవుతుంది, మార్పు వస్తుంది. పాత బిహేవియర్ అంతా చేంజ్ అయిపోతుంది, కొత్తగా మంచి బిహేవియర్ వస్తుంది. ఆ బిహేవియర్ కూడా ఎలా ఉంటుంది అంటే మళ్ళీ మీతో బ్యాలెన్స్ అవ్వాలి, మళ్ళీ మిమ్మల్ని కలుపుకోవాలని అనే విధంగా వాళ్ళకి వాళ్ళలో చేంజెస్ వస్తున్నాయి. సో టోటల్లీ మీ పర్సన్లో మార్పు వస్తుంది, మళ్ళీ మీతో కలవాలి అనుకునే మార్పు వస్తుంది. మీ మీద ఏదైతే ఉందో బ్యాడ్ ఒపీనియన్ ఉన్నా, లేదా మీ మీద కోపం ఉన్నా, మీ మీద మీతో కలవకూడదనే పంతం ఉన్నా, అదంతా కూడా పాతది ఎండ్ అయిపోయి మళ్ళీ కొత్తగా మళ్ళీ మీతో కలవాలి అనే మార్పు వస్తుంది. ఇప్పుడు ఆవేశంలో మీ పర్సను నువ్వు నాకు వద్దని కానీ, గొడవల వల్ల కానీ, ఈగో వల్ల, యాటిట్యూడ్ వల్ల మీకు ఇప్పుడు దూరంగా ఉంటున్నారు. కానీ రోజులు గడిచే కొద్దీ వాళ్ళలో మార్పు వస్తుంది, ట్రాన్స్ఫర్మేషన్ మొదలవుతుంది. సో ఆ మార్పు వల్ల ఏంటంటే ఉన్న కోపం తగ్గిపోతుంది, చిన్నగా వాళ్ళ ఆ ఈగో తగ్గిపోతుంది, వాళ్ళలో చేంజెస్ వస్తాయి. ఈ ఆ కోపపడినంత అప్పుడు అప్పుడు ఏ విధంగా అయితే కోపడ్డారో అదే అదే కోపం మళ్ళీ కంటిన్యూగా ఉండదు, మళ్ళీ తగ్గిపోతుంది ఆ కోపం. అనుకోకుండా వాళ్ళలో చేంజెస్ వస్తాయి. సో ఎవరైతే వద్దనుకున్నారో మళ్ళీ వాళ్ళకి మీరు కావాలనిపించేలాగా మారిపోతారు. అంటే వాళ్ళ మనసు ఏంటంటే చిన్నగా కోపం తగ్గిపోవటం, మళ్ళీ మీ మధ్య ఉన్న మెమొరీస్ గుర్తు రావడం, మళ్ళీ ఎందుకులే ఇంత కోపం, ఎందుకు దూరం చేసుకోవడం, మాట్లాడితే బాగుండు కదా అని మళ్ళీ అలా ఆ విధంగా అనుకుంటారు. మళ్ళీ మీరు గుర్తొస్తారు. సో మళ్ళీ మీతో రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి అని వాళ్ళకి అనిపిస్తుంది. సో మీ ప్రేమ గుర్తొస్తుందండి. మెయిన్గా మీ సపోర్టు, మీ ప్రేమ, మీతో కలిసిన ఏదైతే ఎంజాయ్ చేశారో ఆ మూమెంట్స్, ఫిజికల్గా కానీ ఎమోషనల్గా కానీ హ్యాపీగా మూమెంట్స్, మీతో సరదాగా మాట్లాడింది, మీతో ఎంజాయ్ చేసింది, రొమాంటిక్లీ అండ్ ఎమోషనల్లీ హ్యాపీగా సరదాగా మాట్లాడుకుంటారు కదా, అలా మాట్లాడుకున్న సందర్భాలు, రొమాంటిక్గా ఎంజాయ్ చేసిన తీరు, ఇదంతా కూడా వాళ్ళకి గుర్తొస్తూ ఉంటుంది. మీతో హ్యాపీగా ఏదైతే టైం స్పెండ్ చేశారో అది గుర్తొస్తూ ఉంటుంది. సో మీ సపోర్ట్ గుర్తొస్తుందండి. వాళ్ళకి మనీ లేనప్పుడు మీరు మనీ కూడా హెల్ప్ చేశారు. కొంతమంది ఎక్కువగా మీరే చేశారు, కొంతమంది వాళ్ళు చేసినట్టుంటే కొంతమంది మీరే చేసే ఛాన్స్ ఎక్కువగా ఉన్నాయి. సో కొంతమంది ప్రేమ, మీ ప్రేమ కేరింగ్ ఇచ్చారు. ఒకవేళ మనీ లేకపోయినా ప్రేమతో చూసుకున్నారు, ప్రేమతో ఉన్నారు. అండ్ కొంతమంది ఫిజికల్ సపోర్టింగ్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ టోటల్లీ మీ పర్సన్కి మీరు ఫిజికల్గా, ఎమోషనల్గా, ప్రేమగా, caring, love and financial support also. So ఇక్కడ మీ నుంచి మీ పర్సన్కి హ్యాపీనెస్, సంతోషం, మీరు వాళ్ళని వదలరనే నమ్మకం, ఒక steady life, support, money support, love, physical connection అన్నీ ఉన్నాయి అన్నమాట మీ నుంచి మీ పర్సన్కి. ఇప్పుడు సడన్గా అన్నీ పోయినాయి. మీరు ఎప్పుడైతే వాళ్ళ లైఫ్ నుంచి వెళ్ళిపోయారో వాళ్ళ లైఫ్ నుంచి అన్నీ పోయాయి. సో సపోర్ట్ పోయింది, మనీ సపోర్ట్ లేదు, మీరు లేకపోవడంతో వాళ్ళకి మనీ సపోర్ట్ లేదు, ప్రేమగా చూసి ప్రేమగా మాట్లాడే వాళ్ళు లేరు, అంత ప్రేమ మీ అంత ప్రేమగా చూపించే వాళ్ళు లేదు, ఎమోషనల్ అటాచ్మెంట్ లేదు. ఒకవేళ ఎవరితో మాట్లాడినా ఆ ఎమోషనల్ టచింగ్ రావట్లేదు, ఆ ఎమోషనల్ టచ్ లేదు, ఆ ఫిజికల్ ఫీలింగ్స్ వస్తున్నాయి, ఆ ఫిజికల్ కనెక్షన్ లేదు. టోటల్లీ మీతో ఉంటే కొంచెం సరౌండింగ్లో హ్యాపీనెస్ ఉంటుంది వాళ్ళకి, అది కూడా లేదు. ఇప్పుడు టోటల్లీ ఏమైంది అంటే టోటల్లీ ఇప్పుడు వాళ్ళకు ఉన్నదంతా ఓవర్ థింకే, ఓవర్ థింక్, ఏదో కోల్పోయిన భయం, మిమ్మల్ని కోల్పోయిన బాధ, భయం వస్తుంది. అంటే ఒక మంచి మనిషిని సపోర్ట్ చేసి ప్రేమించి ఫిజికల్గా నాతో ఉండి నాకు హ్యాపీనెస్ ఇచ్చిన పర్సన్ ఇప్పుడు మాయమైపోయి నా లైఫ్లో లేరు అనేది ఎంప్టీనెస్. సో మీరు దూరం అయిన తర్వాత ఈ పర్సన్ డెఫినెట్లీ లాస్ ఫీల్ అవుతున్నారు, ఏదో నష్టపోయానని వాళ్ళు రియలైజ్ అయ్యారు. ఎస్, ఈ పర్సన్లో రియలైజ్ అయ్యి వచ్చింది. ఎందుకు రియలైజ్ వచ్చిందంటే మీరు లేని లోటు వాళ్ళకి అర్థమైపోయింది. సో మీరు లేని లోటు వాళ్ళకి తెలిసి వచ్చింది, మీరు వెళ్ళిపోయారు, వాళ్ళని వదిలేసిన భయం మొదలైంది. సో ఓవర్ థింక్ చేస్తున్నారు, మీ విషయంలో బాగా ఓవర్ థింక్ అవుతుంది, సో ఎక్కువగా ఆలోచిస్తున్నారు. సో మళ్ళీ మీరు కావాలని రియలైజ్ అయ్యారు, అందుకే ఈ రిలేషన్ని మళ్ళీ బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు, మళ్ళీ కలుపుకోవాలనుకుంటున్నారు. ఈ పర్సన్కి ఇంకా హోప్ ఉందండి. ఈ పర్సన్కి ఇప్పుడు రియలైజేషన్ ఏమని వచ్చిందంటే ఎస్, మిమ్మల్ని వదులుకోలేను అనేది ఈ పర్సన్కి అర్థమైపోయింది. మిమ్మల్ని వదులుకొని ప్రశాంతంగా ఉండలేము. ఇంకోటి రిగ్రెట్ కూడా వాళ్ళకి వచ్చిందనమాట. మీలాంటి ఒక పర్సన్ని వదులుకోవడం వల్ల తప్పు చేశాను అనే రిగ్రెట్ వచ్చింది. ఇలాంటి ఒక పర్సన్ని వదులుకోవాల్సింది కాదు, నేను తప్పు చేశాననే రిగ్రెట్ మొదలైంది.
తర్వాత హోప్ కూడా వస్తుంది. ఎస్, నమ్మకం ఉంది వాళ్ళకి, మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారనే నమ్మకం ఉంది. ఎందుకంటే మీకు మీ పర్సన్ already wife and husband అయ్యి ఉండొచ్చు. సో ఒక బంధం ఉంటుంది, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు. ఏదైనా మీ ఇద్దరి మధ్య బాండింగ్ బాగుంది, లవర్స్ అయ్యి ఉండొచ్చు, మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నారు, బట్ కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి, లైఫ్ లాంగ్ ఉండాలనుకున్నారు. ఏ రిలేషన్ అయినా మీ ఇద్దరి మధ్య ఒక బాండింగ్ ఉంది, ఒక సంథింగ్ స్పెషల్ ఉంది. సో దానివల్ల ఏంటి అంటే ఈ పర్సన్ ఇంకా మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారు వస్తే వాళ్ళకు ఒక నమ్మకం ఉందండి, మళ్ళీ మీరు యాక్సెప్ట్ చేస్తారనే నమ్మకం ఉంది. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని మర్చిపోలే మర్చిపోలేకపోతున్నారు, మీతో ఒక బాండింగ్ వాళ్ళకి ముడిపడింది, వాళ్ళు ఫీల్ అవుతున్నారు, మీరు కూడా వాళ్ళని మర్చిపోలేరు, మీకు మీరు కూడా వాళ్ళని గుర్తుపెట్టుకుంటారు, అంత ఈజీగా మీరు వదలరు అనేది వాళ్ళకి ఏంటంటే విడిపోము, నేనైతే ఈ పర్సన్ని మర్చిపోలేనని మీ పర్సన్ అనుకుంటున్నారు. మీరు కూడా వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారనే నమ్మకంతో ఉన్నారు. ఫైనల్లీ మీతో ఫ్యూచర్ని హ్యాపీగా చూస్తున్నారు. సో వెళ్తే వెళ్ళాలి, మళ్ళీ కలుసుకోవాలి, మళ్ళీ కలుసుకున్నాక మేమిద్దరం ఇంత హ్యాపీగా ఉంటాం, ఇలా ఉంటాం, అలా ఉంటామని ఊహించుకుంటున్నారు. మనసులో ప్రేమ ఉందండి, కానీ చాలా సైలెంట్గా పెట్టుకున్నారు. వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ మొత్తం మిమ్మల్ని కలుపుకోవడమే అవుతుంది. సో వాళ్ళలో మార్పు వచ్చేసింది. కొంచెం డౌట్లు భయాలు ఉన్నాయి, యాక్సెప్ట్ చేస్తారో లేదో అన్న భయం ఉంది. వస్తే మళ్ళీ ఒకవేళ మీరు ఆల్రెడీ కొన్ని అపార్థాల వల్ల దూరం అయితే మళ్ళీ ఈ ఇయర్ రిపీట్ అవుతాయి ఏమోనన్న భయం ఉండొచ్చు వాళ్ళకి. బట్ ఉన్నా కూడా మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు కదా. సో దానివల్ల వీళ్ళు స్టెప్ అనేది వేస్తారు. కొన్ని భయాలు ఉన్నాయండి, కానీ భయం ఉన్నప్పటికీ కూడా మనసు లోపల ప్రేమ ఉంది. సో వాళ్ళు ఇంత అనుకుంటున్నా మీకు చెప్పకపోవడానికి రీజన్ ఏంటి అంటే వాళ్ళు సైలెంట్గా మనసులో ఇప్పుడే రివీల్ చేయాలని అనుకోవట్లేదు, భయంతో మీకు ఏమీ చెప్పట్లేదు, సైలెంట్గా ఉన్నారు. బట్ ఇలాగే చెప్పకుండా ఉంటారా? కింగ్ ఆఫ్ కప్స్కి క్లారిఫై, హై ప్రిస్టియస్కి క్లారిఫై. సో చెప్పకుండా అయితే ఉండరు. వీళ్ళు ఏంటంటే గొడవలు అవుతాయేమో, అపార్థం చేసుకున్నారు కదా, మళ్ళీ నన్ను అర్థం చేసుకుంటారో లేదో నన్ను టెన్షన్ రావచ్చు. సో కానీ ఫైనల్లీ వీళ్ళు ఓపెన్ అప్ అవుతారు, ఫైనల్లీ కంటిన్యూషన్కి రెడీ అవుతారు. మూన్ కార్డ్కి క్లారిఫై. కన్ఫ్యూజన్లో ఉన్నారు, అడిగేస్తారా వేరా, ఓపెన్ అవుతారా అవ్వరా? యూనివర్స్ ఓపెన్ అవుతారా అవ్వరా? హ్యాంగ్డ్ మ్యాన్ అవ్వరా, ఓపెన్ అవుతారా అవ్వరా? Again confirmation. ఇక్కడ మీ పర్సన్ ఓపెన్ అవ్వాలంటే ముందు టెంపరీ గ్యాప్ వచ్చింది, పాజిటివ్గా ఆలోచిస్తున్నారు వేరే డైరెక్షన్లో. మీ ప్రేమ మాత్రం వాళ్ళకి డెఫినెట్లీ కావాలనిపిస్తుంది. ఎస్, సైలెంట్గా ఉన్నారు, నెమ్మదిగా అడుగు మీద అడుగు వేస్తున్నారు, చాలా స్లోగా ఉంది యాక్షన్. సైలెంట్గా ఉన్నారు, మీరు లేరు అనేది వాళ్ళకి ఇంకా ఇంకా మెలిపెడుతుంది మనసులో. సో మిమ్మల్ని ఊహిస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. సో డెఫినెట్లీ ఈ పర్సన్ ముందుకు తీసుకెళ్ళాలి రిలేషన్ అయితే అనుకుంటున్నారు. సో వాళ్ళు సాడ్గా ఉన్నారు కాబట్టి డెఫినెట్లీ మీరు కావాలని రియలైజ్ అయ్యారు వాళ్ళు. యూనివర్స్ ఓపెన్ అవుతారా? మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఓపెన్ అవుతారా మా వ్యూవర్స్తో?
మీ పర్సన్ నిదానంగా భయపడుతున్నారండి. ఓపెన్ అవ్వాలంటే ఫీలింగ్స్ చాలా ఉన్నాయి, కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఇంకా అయిపోయి భయపడుతున్నారు, బాధపడుతున్నారు. ఫైనల్లీ డేర్ చేస్తారు. Again three cards. వాళ్ళు నిదానంగా ఓపెన్ అవుతారని అయితే కార్డ్స్ చెప్తున్నాయి. డెఫినెట్లీ వాళ్ళు ఓపెన్ అవుతారు. వాళ్ళకి ఏంటి అంటే భయంకరమైన బాధ, ఆలోచన, మిమ్మల్ని వదులుకోలేననే ఫియర్ వచ్చేస్తుంది వాళ్ళకి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి హ్యాపీనెస్ కావాలి, మీతో మీతో ఉండే హ్యాపీనెస్ కావాలి, మిమ్మల్ని వదులుకోకూడదు. ఈ రెండు ఈ రెండు కారణాల వల్ల ఆ పర్సన్ మళ్ళీ సంతోషాన్ని వెతుక్కుంటూ మిమ్మల్ని కోల్పోకూడదనే భయంతో తిరిగి వస్తారు. ఓవర్ థింక్ చేయలేక అలసిపోయి ఆ టెన్షన్ పడలేక మళ్ళీ వస్తారు. ఇప్పటికే కోల్పోయిన బాధ చాలా ఉంది. సో ఆ పర్సన్కి మీరు లేని బాధ కనిపిస్తుంది, అలాగే మీతో కలిసి ఉంటే ఆనందం ఉంటుంది అని అనిపిస్తుంది. సో ఆ బాధ పోగొట్టుకోవడానికి మీతో కలిసి ఉంటే ఆ ఆనందం, ఆ సపోర్ట్ కోసం మళ్ళీ ఈ పర్సన్ తిరిగి వస్తారు. సో ప్లానింగ్లో ఉన్నారు, ఆలోచనలో ఉన్నారు, కానీ ఫైనల్లీ ఈ స్టెప్ ఈ పర్సన్ డేర్గా స్టెప్ అనేది తీసుకుంటారు. సో ఫైనల్లీ ఈ పర్సన్ డేర్ స్టెప్పే తీసుకుంటారు. సో ఆలోచిస్తున్నారు కానీ ఆగిపోరు, బాధపడుతున్నారు. సో ఇలాగే ఆగుతారని అటు కాదు, అంటే వీళ్ళు బ్లాక్ అయిపోవచ్చు, మాట్లాడకుండా ఉండొచ్చు కొన్ని డేస్, కొన్ని వీక్స్, కొన్ని మంత్స్ మంత్స్ ఇంతవరకు భయపడి ఆగుతూ ఉండొచ్చు. కానీ కంప్లీట్లీ మిమ్మల్ని వదులుకోవాలని లేదు కాబట్టి కొంత టైం సైలెంట్ ఉన్నా ఆఫ్టర్ వీళ్ళు రియలైజ్ అవు రియలైజ్ అయ్యారు కాబట్టి వీళ్ళు డెఫినెట్లీ టైం తీసుకోవచ్చు, కానీ ఈ పర్సన్ ఓపెన్ అవుతారు. ఎందుకంటే చాలా టెన్షన్ ఫీల్ అవుతున్నారు. సో ఓవర్ థింక్ చేస్తున్నారు, చాలా ఓవర్ థింక్ ఉంది. సో నిదానంగా అయినా ఈ పర్సన్ మళ్ళీ స్టెప్ తీసుకుంటారండి, మిమ్మల్ని కలుపుకోవడానికి చూస్తారు. వీళ్ళకి మళ్ళీ కలుపుకోవాలని, అలాగే మళ్ళీ రిలేషన్ ఇంతకు ముందులాగా కంటిన్యూ చేయాలని చాలా స్ట్రాంగ్ డిజైర్ ఉంది, అంటే చాలా కోరిక ఎక్కువగా ఉంది. సో ఫైనల్లీ ఈ పర్సన్ స్టెప్ తీసుకుంటారు. ఎస్, ఈ పర్సన్ గివప్ చేయట్లేదు, మీ పర్సన్ మీ రిలేషన్ని వదలట్లేదు, ఇంకా మిమ్మల్ని మిస్ చేస్తున్నారు, మీతో కంటిన్యూ చేయాలని బలంగా కోరుకుంటున్నారు. సో భయం వల్ల కొన్ని అడుగులు ఫాస్ట్గా వేయలేకపోతున్నారు. ఫైనల్లీ ఈ పర్సన్ మళ్ళీ నెమ్మదిగా అడిగేస్తారు, ప్రేమతో వస్తారు. సో మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేక ప్రెజెంట్ వాళ్ళు దూరం పెట్టినా మీరు దూరం పెట్టినా మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటే ప్రేమతో వచ్చి మిమ్మల్ని కన్విన్స్ చేస్తారు. సో వాళ్ళకి క్లారిటీ వస్తుంది, క్లారిటీ వచ్చి భయం పోతుంది. సో డెఫినెట్లీ మళ్ళీ మీరే కావాలని, సో ఫైనల్లీ మీతో మళ్ళీ రీయూనియన్కి రెడీ అవుతారు. అంటే మళ్ళీ మీతో కంటిన్యూషన్ ఇంతకు ముందులాగా ప్రేమగా మాట్లాడడానికి, మళ్ళీ కన్విన్స్ చేయడానికి, మళ్ళీ మీతో డెఫినెట్లీ ప్రేమగా వాళ్ళు మాట్లాడతారు, మళ్ళీ మళ్ళీ మీ దగ్గరకు వస్తారు, మళ్ళీ కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తారు. సో కమ్యూనికేషన్ డెఫినెట్లీ జరుగుతుంది, వాళ్ళకి ఆ క్లారిటీ వస్తుంది, ఆ భయం కూడా పోతుంది. సో అప్పుడు ఫైనల్లీ వాళ్ళు స్టెప్ తీసుకుంటారు. అన్బ్లాక్ చేయడం, కాల్ చేయడం, కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ చేయాలనుకోవడం. ఎందుకంటే ఇక మీరే ఇక వేయాల్సిందే స్టెప్, ఇక తప్పదు అనుకున్న టైంలో స్టెప్ వేసేస్తారు.
అప్పుడు క్లారిటీగా మాట్లాడతారు, ప్రేమతో మాట్లాడతారు, మీ మధ్య ఉన్న టవర్ని తీసేస్తారు. సో ఫైనల్లీ మిమ్మల్ని కలుసుకుంటారు. అప్పుడు హ్యాపీగా మీరు ఫీల్ అవుతారు, వాళ్ళు ఫీల్ అవుతారు. అండ్ ఫైనల్లీ ఈ పర్సన్ ఇంతకాలం ప్రాబ్లమ్స్ వల్ల మీకు దూరంగా ఉంటే మీ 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 విషయంలో ప్రాబ్లం వస్తుందని తప్పుకున్న ఈ పర్సనే మళ్ళీ మీకోసమే ఫైట్ చేసి నిలబడతారు. సో హ్యాపీనెస్ అనేది coming on the way and coming days, coming weeks, coming months లోపు ఈ పర్సన్ డెఫినెట్లీ హై ఛాన్సెస్ ఉన్నాయి. హ్యాపీనెస్ అనేది ఈ పర్సన్ ద్వారా మీకు వస్తుంది. సో హ్యాపీనెస్ కోసం ఆల్రెడీ ఈ పర్సన్ ఫిక్స్ అయ్యారు. మీ మీరు మళ్ళీ మీతో ఒకటైతేనే మనసులో ఒక సంతోషం ఉంటుంది, లేకపోతే లోటుగానే ఉంటుందని ఈ పర్సన్కి అర్థమైంది. సో ఆ పర్సన్ సంతోషాన్ని వెతుకుంటూ మీ దగ్గరకు వస్తారు. ఫైనల్లీ మిమ్మల్ని గివ్ చేసి మిమ్మల్ని గివ్ అప్ చేసే ఛాన్సెస్ అయితే లేవు, ఫైనల్గా వస్తారు. సో ఇది చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్ అండి. కొంతమందికి అయితే, కొంతమందికి రీసెంట్, కొంతమందికి చాలా ఇయర్స్ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్, క్లాస్మేట్స్ అయి ఉండొచ్చు, కాలేజ్ డేస్ కానీ స్కూల్ డేస్లో ఉన్న వాళ్ళు, చైల్డ్హుడ్ ఎప్పటి నుంచో ఈ ఒకే దగ్గర ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, రిలేటివ్స్ అయి ఉండొచ్చు, చాలా ఇయర్స్ పరిచయం అయి ఉండొచ్చు, చాలా ఇయర్స్ రిలేషన్ కూడా అయి ఉండొచ్చు. ఓకేనా? అంటే కొంతమందికి రీసెంట్, కొంతమందికి చాలా ఇయర్స్, ఒకరు మ్యారీడ్ ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్స్ కూడా ఉన్నాయి. కొంతమందికి ఏజ్లో మీ పర్సన్ మీకంటే చిన్న కూడా అయి ఉండొచ్చు. ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు చాలా మందికి, కొంతమందికి డైవర్స్ అయిపోయిన వాళ్ళు, డైవర్స్ కేసు జరుగుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. హస్బెండ్కి దూరంగా ఉన్న వైఫ్స్, వైఫ్స్కి దూరంగా ఉన్న హస్బెండ్ కూడా ఉన్నారు. విడోస్ ఉన్నారు, సింగిల్ పేరెంట్ ఉన్నారు. ఇంకా సో ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్లో ఉన్న వాళ్ళే ఉన్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి, మీ పర్సన్ ఇవ్వలేకపోతున్నారు, వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు, మీ పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ అడ్డుగా ఉన్నారు. సో మూడో వ్యక్తులు, మూడో విషయాలు, అనుమానాల వల్ల గొడవలు జరిగి కూడా ఉండొచ్చు, మిస్అండర్స్టాండింగ్ గొడవలు, అనుమానపు గొడవలు కూడా ఉన్నాయి. సో ఇక్కడ ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్లో ఉన్న వాళ్ళే ఉన్నారు. కొంతమందికి ఫిజికల్ ఫీలింగ్స్ ఉన్నాయి కానీ చెప్పుకోవట్లేదు, బట్ కొంతమందికి అయితే ఆల్రెడీ కనెక్షన్లో ఉన్న వాళ్ళే ఉన్నారు. సో ఫైనల్లీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, కమింగ్ సూన్. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. మీ జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కావాలన్నా తీసుకోవచ్చు, కాంటాక్ట్ అవ్వండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో ఇవి మీ ఎనర్జీస్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఎనర్జీస్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో ప్రెసెంట్ మీరు దూరంగా ఉండొచ్చండి, మీ మీ పర్సన్కి మీరు దూరంగా ఉన్నారు, ఇష్టమైనా సరే దూరంగా ఉంటున్నారు. ఎందుకంటే మేబీ మీరు డిసప్పాయింట్ అయ్యారు, మీ పర్సన్ విషయంలో మీరు డిసప్పాయింట్ అయ్యారు. అంటే మీరు కోరుకున్నది మీ పర్సన్ నుంచి రావట్లేదు. సో అందుకే ఈ పర్సన్ ఎందుకు అనుకొని మీ పర్సన్ నుంచి వెనక్కి వచ్చేసారు. ఎందుకంటే మీరు కోరుకున్న ఈ పర్సన్ ఇవ్వలేకపోతున్నారు, ప్రతిసారి మీరు మీరు డిసప్పాయింట్ ఫీల్ అవుతున్నారు, ప్రతిసారి మీరు కోరుకున్నది ఈ పర్సన్ ఇవ్వట్లేదు, చేయట్లేదు, మిమ్మల్ని పైగా డిసప్పాయింట్ ఎక్కువ చేస్తున్నారు ఈ పర్సన్. సో దీనివల్ల మీరే బ్యాక్ స్టెప్ తీసుకున్నారు. కొంతమంది వాళ్ళు చేసే బిహేవియర్కి మీరు బ్యాక్ స్టెప్ వేశారు. సో ఫైనల్లీ వాళ్ళని ఇగ్నోర్ చేయడం వల్ల మీరు సైలెంట్ అయ్యారు, బ్యాక్ స్టెప్లో ఉన్నారు. కానీ కొంతమంది మీరే వేసి ఉంటారు, ఎందుకంటే వాళ్ళ బిహేవియర్కి కూడా మీరు వేసే ఛాన్సెస్ ఉన్నాయి బ్యాక్ స్టెప్. ఇది టెంపరీ మాత్రమే, మళ్ళీ కలవాలనుకుంటున్నారండి. ఏదో అలిగి కోపంలో ఆవేశంలో మీరు దూరం అయ్యారు, కానీ మళ్ళీ ఈ పర్సన్తో కలవాలని స్ట్రాంగ్ డిజైర్ ఉంది మీకు కూడా. సో కోరిక ఉంది, నిదానంగా మళ్ళీ రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. ఎస్, ఫైనాన్షియల్లీ హెల్ప్ ఉంది కొంతమందికి. స్టేబుల్గా ఇదే పర్సన్తో ఉండాలనే కమిట్మెంట్ ఉంది మీకు. చాలా హార్ట్ బ్రేక్ అయింది. సో ఈ person on and off situation, ఒక్కోసారి ఒక్కోలా ఉంటారు. కొంతమంది కొన్ని మంత్స్కో వీక్స్కో డేస్కో వస్తుంటారు, కోపడ్డప్పుడు వెళ్ళిపోతారు, మళ్ళీ ఎప్పుడు వస్తారో తెలీదు, బ్లాకులు చేస్తారు, మా మాట్లాడతారు, సడన్గా మాట్లాడటం మానేస్తారు. ఇలాంటి మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల మీ పర్సన్కి మీకు గొడవలు కూడా జరుగుంటాయి. అండ్ ఎవరో గురించి మీరు గొడవ పడటం, మాటలండి, మీరు మీరు హట్ అయ్యేలాగా మీ పర్సన్ అనడం, లేదా మీ పర్సన్ హట్ మీ పర్సన్ మిమ్మల్ని హట్ అయ్యేలాగా మాట్లాడడం, వాటెవర్ ఎవరైనా సరే ఒకరిని ఒకరు హట్ చేసుకునేలాగా మాటలు మాట్లాడుకోవడం కూడా జరిగి ఉండొచ్చు. ఎఫెక్షనేట్, ఇక్కడ మీ చెప్పాను కదా, మీరు ఇంకా మీ పర్సన్కి సపోర్టు, ఇంకా ప్రేమ, ఇంకా కలవాలని కోరికుంది. సో మీలో మీ పర్సన్ మీద ఇంకా రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి, ఇంకా ఈ పర్సన్తోనే ఉండాలనే కమిట్మెంట్ ఉంది, ఇంకా ఈ పర్సన్ మీద ప్రేమ ఉంది. సో కలవాలనే స్ట్రాంగ్ కోరిక ఉంది. సో మళ్ళీ కలవాలనుకుంటున్నారు. సో ఇక్కడ హట్ అయ్యారు, బాధపడ్డారు తెలుస్తుంది, కోపం కూడా ఉంది, ఆవేశంలో నిర్ణయాలు తీసుకున్నారు, కానీ కన్ఫ్యూజన్లో ఉన్నారు. నేను తీసుకుంది కరెక్టా రాంగా, నేనే దూరం పెట్టానా, లేదా వాళ్ళు అసలు నాకు కరెక్టా కాదు, ఎందుకు ఇలా దూరం చేస్తున్నారు, ఇలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అసలు ఈ పర్సన్ కావాలా వద్దా, యాక్షన్ తీసుకోవాలా వద్దా అనేది. ఫైనల్లీ ప్రేమ ఉంది కాబట్టి ఇంకా ఈ పర్సన్ని మీరు భరిస్తున్నారు, యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. మీరైనా రిలేషన్లో యాక్షన్ తీసుకుంటారు, వాళ్ళ యాక్షన్ కోసమైనా చూస్తున్నారు. ప్రెజెంట్ మీరైనా కొంచెం మీరు కూడా సైలెంట్గా ఇగ్నోరింగ్లో ఇగ్నోర్ చేస్తున్నారు వాళ్ళని. వాళ్ళు కాల్ చేసినా మెసేజ్ చేస్తున్నా, లేదా వాళ్ళే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తుంటే మీరు ఫీల్ అవుతున్నారు. ఎవరిని ఎవరు ఇగ్నోర్ చేసినా, మీరైనా వాళ్ళైనా ఎవరు ఇగ్నోర్ చేసినా అది టెంపరీ మాత్రమేనండి. మళ్ళీ ఒకరంటే ఒకరికి డీప్ ఇష్టం ఉంది ఇంకా, కాకపోతే కంట్రోల్ చేసుకుంటున్నారు. మీరు మీ పర్సన్ ఏంటంటే కలవాలని ఉంటుంది, సిచ్యువేషన్ వల్లేమో ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుని ఇగ్నోర్ చేసుకుంటున్నారు. మీరు కానీ వాళ్ళు కానీ ఇగ్నోర్ చేసుకుంటున్నారు. కానీ పర్మనెంట్గా ఒకరినొకరు దూరం అవ్వాలని ఇంటెన్షన్ లేదు, టెంపరీ మాత్రమే. మీ మధ్య ఉన్న ఈ టెంపరీ గొడవలకి మాత్రమే అలా ఇగ్నోర్ చేసుకుంటున్నారు. కానీ అది కంప్లీట్గా విడిపోదామన్న ఇంటెన్షన్ అయితే ఇద్దరికీ లేదు. సో చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న ఇగ్నోరింగ్లు ఉన్నాయి. ఎందుకంటే మీ పర్సన్కి మీకు మధ్య గొడవలు, అలాగే ఏదో దాచిపెడుతున్నారనే అనుమానం, ఈ పర్సన్ ఏమన్నా మోసం చేస్తున్నాడేమో, మోసం చేస్తుందేమో, ఇలాంటి అనుమానాలు.
సో వీటి వల్ల ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. మీరు ఎంత ప్రేమిస్తున్నారో అక్కడ అంత లేదు. అంటే కొన్ని కొన్నిసార్లు మీకు రావాల్సింది రావట్లేదు. ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, నమ్మకం లేదు ఈ పర్సన్ మీద. ప్రేమ ఉంది కానీ కంట్రోల్ చేసుకుంటున్నారు, చాలా ప్రేమ ఉంది. సో బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఫైనల్లీ టెన్షన్ ఉంది, మళ్ళీ మీకు కలవాలని స్ట్రాంగ్ డిజైర్స్. కార్డ్స్ అన్ని అక్కడ ఎలా వచ్చాయో లాస్ట్లో ఇక్కడ కూడా అలాగే వచ్చాయి. సో మీరు ఫైనల్లీ ఎన్ని గొడవలున్నా మళ్ళీ సంతోషం అనేది మీ పర్సన్ వచ్చినప్పుడే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఫైనల్లీ మీరు కలిసి తనతో హ్యాపీగా ఉండడం మీరు ఎలా వెయిట్ చేస్తున్నారో మీ పర్సన్ కూడా అంతే వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ మీరు ఒకరినొకరు కలిసినప్పుడే ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతారు. సో మీ విష్ఫుల్మెంట్, మీ కోరిక మీ పర్సన్తో కలిసి ఉండడం, అలాగే వాళ్ళ కోరిక కూడా మీతో కలిసి ఉండడమే. సో ఇద్దరు ఒకే రకంగా ఆలోచిస్తున్నారు కాబట్టి ఫైనల్లీ అదే జరుగుతుంది. సో రియూనియన్ ఉంది, రియూనియన్ లేని వాళ్ళకి రియూనియన్. మళ్ళీ రిలేషన్లో ఇప్పుడు వరకు సరిగా మాట్లాడుకోకుండా గొడవలు, బ్లాక్డ్, సైలెంట్ ఉంటే కనుక మళ్ళీ రిలేషన్ అనేది ఫిక్స్ అవుతుందండి. మళ్ళీ హ్యాపీగా జాలీగా మాట్లాడుకునే డేస్ వస్తాయి. మళ్ళీ మామూలుగా హ్యాపీగా మాట్లాడుకుంటారు, మీ మధ్య ఉన్న డిస్టర్బెన్స్ పోతాయి. ఇప్పుడు డబల్ కన్ఫర్మేషన్ ఇస్తాను మళ్ళీ మీకు మీ పర్సన్కి రియూనియన్ అండ్ ఫ్యూచర్. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. So finally ఒకళ్ళు ఒకరు వదులుకోకుండా మళ్ళీ దగ్గర అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఈ సపరేషన్లో ఒకరి గురించి ఒకరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు. ఫైనల్గా వదులుకోకూడదని డిసైడ్ అయిపోయి మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది, రీయూనియన్ అనేది మళ్ళీ జరుగుతుంది. సో ఎక్కువగా మిస్ అవ్వడం వల్ల మళ్ళీ దగ్గర అయిపోతారు. సో ఫైనల్లీ గుడ్ అవుట్కమ్ వచ్చింది. సో రీయూనియన్ పాసిబుల్, మళ్ళీ రిలేషన్ స్ట్రాంగ్గా కంటిన్యూ అవుతుంది. హ్యాపీ మూమెంట్స్ అనేవి మీ రిలేషన్లోకి రాబోతున్నాయి. అండ్ క్లైమ్ చేసుకోండి, ఇది నవంబర్ డిసెంబర్లో జరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. నవంబర్ ఎండింగ్ లోపు కానీ ఈ నవంబర్ మంత్లో ఎప్పుడైనా అవ్వచ్చు, కొంతమందికి ఎండింగ్ లోపు, ఈ ఈ నవంబర్ మంత్లో ఎప్పుడైనా, అలాగే డిసెంబర్ మంత్లో ఎప్పుడైనా సరే. ఈ అక్టోబర్ ఎటు అయిపోతుంది కదా, సో ఈ ఈ త్రీ డేస్ టూ డేస్ ఉంది కదా, సో ఈలోపు కూడా అయ్యే ఛాన్సెస్ ఉండే వాళ్ళకి అవుతాయి. అదర్వైజ్ నవంబర్ డిసెంబర్లో ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టండి. అండ్ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి, triple two, triple four, triple five, triple three, ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైన్. అలాగే మీకు మీ పర్సన్ డ్రీమ్లోకి రావడం, బటర్ఫ్లైస్ కనిపించడం, రెయిన్బో కనిపించడం లాంటివి, అంటే ఇవన్నీ మంచి సంకేతాలు, మీ రిలేషన్లోకి హ్యాపీనెస్ వస్తుందనేవి సంకేతాలు అనమాట. సో డివైన్ గైడెన్స్ మీకుంది, సో డివైన్ మీకు హెల్ప్ చేస్తున్నారు, యూనివర్స్ తోడు మీకు ఉంది అని ఈ నెంబర్స్ మీకు కనిపించడం ద్వారా మీకు యూనివర్స్ గుర్తు చేస్తున్నారు, మీకు మేము తోడున్నాము, మా హెల్పింగ్ నీకు ఉంటుంది అని. సో డివైన్స్ ఇచ్చిన గైడెన్స్ తీసుకోండి. సో ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. Me friends ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా హెల్పింగ్గా ఉంటాయి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.